చేత నడిపించబడతారో అప్పుడు మీ వ్యాపారాల్లో, మీ కుటుంబాలలో, మీ వ్యక్తిగత జీవితాల్లో, మీ ఆరోగ్య విషయాలలో ఆయన మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆటంకపరుస్తున్నటువంటి దురాత్మ శక్తుల్లో నుంచి విడిపిస్తారు. హల్లెలూయా. ఎందుకంటే ఈ దురాత్మలు ఏమండి, ఏదో యాపాకు తీసుకుని తిప్పితే పోవు, లేకపోతే ఇంకేదో తాయితీ కట్టుకుంటే పోవు. ఇవి ఈ దురాత్మలు భయపడేది ఎప్పుడో తెలుసా? యేసు నామములో. ఎవరైతే యేసు నామం అని చెప్పని ఉచ్చరిస్తారో ఆ నామంలో ఎప్పుడైతే బాప్తిసం పొంది యేసుక్రీస్తుని ధరించుకుంటారో కవచంగా, వారు యేసు ప్రభు పేరుని ఉచ్చరిస్తూ ఉండగా, ఇప్పుడు స్తుతి ఆరాధన చేసాం కదా, ఆ విధంగా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండగా పొరపాటును కూడా మీ దరిదాపుల్లో కూడా ఈ దురాత్మలు తిరగవు. ఎందుకో తెలుసా? ఏమండి, వీళ్ళు యేసుని నమ్మిన వాళ్ళు, వీళ్ళు బాప్తిసం పొంది క్రీస్తుని కవచంగా ధరించుకున్నటువంటి వారు, రక్షణ వస్త్రాన్ని కప్పుకున్నటువంటి వారు. కనుక ఎవరి జోలికైనా వెళ్ళొచ్చు, కానీ యేసు ప్రభుని నమ్మినటువంటి వాళ్ళ జోలికి పోకూడదు. సాతానుడికి తెలుసు, ఎన్ని దురాత్మలకి తెలుసు. అందుకని ఈ రాత్రి దేవుని వాక్యం అంటుంది, మీ తాత ముత్తాతల మార్గాలను విచారించండి. వాళ్ళ బ్రతుకుల్లో ఏమైనా నెమ్మది కలిగిందా? ఏంటి, వాళ్ళు ఏమైనా ఆస్తుపాస్తులు కూడగట్టి మీకేమైనా రాసిచ్చారా? లేదు. ఏంటి, ఒక రోజు ఒకరు వచ్చారు, ఏంటి మా కోసం ప్రార్థన చేయండి. ఏంటి కోర్టుకు పోతున్నామండి. మీరు ఏ నేరం చేస్తే కోర్టుకు పోతున్నారు? మేము చేసిన నేరం కదండి, మా తాత ముత్తాతలు చేసిన నేరం. ఏంటి, వాళ్ళు ఆస్తులు ఈ రోజు వరకు కోర్టులోనే ఉంది, కాగితాలు మాత్రం మా దగ్గర ఉంది. ఇదిగో మీ తాత ఆస్తి అని చెప్పని అంటున్నారు. దాన్ని విడిపించుకునే దానికి రాత్రింబవళ్ళు కష్టపడుతున్నామండి. చివరికి వాళ్ళతో రాజీ పడిపోతామని వెళ్తున్నామండి. చూడండి, పురాతన మార్గాలను విచారించండి. మీ తాత ముత్తాతల మార్గాలలో ఏదైనా మేలు కలిగిందా అని చెప్పని విచారించండి. విచారించి అందులో మీరు నడవండి. ఒకవేళ ఏదైనా మేలు కలిగితే అందులో మీరు నడవండి, అప్పుడు మీకు నెమ్మది.
ప్రియమైనటువంటి వాళ్ళ, ఈరోజు దేవుని వాక్యం చెప్తున్నటువంటి నేను పుట్టుకతో క్రైస్తవుని కాదు. నేను పుట్టుకతో యేసు ప్రభుని నమ్ముకున్న వాడిని కాదు. మా కుటుంబం మామూలుగా అందరి వలె ఉన్నటువంటి వాడు, నిరుపేదలు. ఏమండి, నెల్లూరు ప్రక్కన ఒక చిన్న పల్లెటూరులో పుట్టినవాడు. కానీ ఆ చిన్న వయసులోనే నా జీవితాన్ని ఈ దురాత్మ ఆవరించింది. సాతానుడు చిన్న వయసులోనే నన్ను పట్టేశాడు. ఏ విధంగా నన్ను శోధించాడో తెలుసా? అసలు నువ్వు పేదవాడుగా పుట్టడమే నీ దరిద్రంరా, నీకు మంచి చొక్కాయిలు లేవు, ఈది వాళ్ళు చదువుకుంటున్నారు, వాళ్ళేమో కాన్వెంట్లో చదువుతున్నారు, అసలు అసలు నీ బతుకే దరిద్రం అని చెప్పని అన్నారు. ఆ విధంగా సాతానుడు కొంతమంది ద్వారా నన్ను రెచ్చగొట్టాడు. చిన్న వయసులోనే ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయి, ఎందుకో తెలుసా? బ్రతికితే గొప్పోడుగా బ్రతకాలి. గొప్పోడుగా బ్రతకాలంటే ఆమె ఎట్లా వస్తుంది ఆ గొప్పతనం? ఆ గొప్పతనం ఎట్లా వస్తుంది? మేము నామకార్థమైనటువంటి వారు. కానీ ఈరోజు యేసు ప్రభువుని ఎప్పుడైతే నమ్ముకున్నానో, నిజంగా పాస్టర్ గారు ఆమేన్ అన్నట్టుగా దేవుడు నా జీవితాన్ని ఒక మలుపు తిప్పాడు. హల్లెలూయా. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను. శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. కడలేని గాఢ తీరము ఎడబాయి కడకు నా బ్రతుకునా, కడలేని కడాలి తీరము. ఎడబాయి కడకు నా బ్రతుకునా, గురిలేని తరుణాల పేరునయా, నా దరినే నిలిచేవా నా ప్రభు. గురిలేని తరుణాల పేరునయా, నా దరినే నిలిచేవా నా ప్రభు. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. నేను వెళుతున్న మార్గం నా తాత ముత్తాతల మార్గం. ఏంటి, వాళ్ళ మార్గాలలో నడిపించబడ్డా, వాళ్ళ ఆచారాల ప్రకారం నడిపించబడ్డా. చిన్నవాళ్ళమైనటువంటి మా జీవితాలకి వాళ్ళు వేసినటువంటి పునాది నిజమనుకున్నాం. కానీ ఆ మార్గం గుండా వెళుతూ ఉండగా జీవితంలో ఒక అద్భుతమైనటువంటి కార్యం జరిగింది. ఆ మార్గంలో నెమ్మది లేదు, మేలు జరగదు. మా తాత ముత్తాతల మార్గాల్లో చివరికి త్రాగుడు నేర్చుకున్నా, రౌడీజంలోనికి దిగా, అక్కడి నుంచి రాజకీయాలలోనికి వెళ్ళి. ఎందుకంటే మా పితరుల మార్గం అది. ఏమండి, కమ్యూనిస్టులు ఉండే ఆ మార్గంలో నరుక్కోవటం, పొడుచుకోవటం. ఇంట్లో ఉండేవాళ్ళం కాదు, ఇరవై నాలుగు గంటల పోలీస్ స్టేషన్లో బ్రతికేవాడు. ఎవరో ఒకరు వచ్చి విడిపించేవాడు. భార్య ఎక్కడో బిడ్డలు ఎక్కడో మాకు అర్థం కాదు. అలాంటి బ్రతుకులు మావి. కానీ యేసు ప్రభుని నేను నమ్మలేదని, యేసు ప్రభు అంటే నాకు ఇష్టం లేదు. ఎందుకని చెప్పానంటే ఆయన పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధంగా బ్రతకటం నాకు ఇష్టం లేదు, పరిశుద్ధంగా బ్రతకటం నాకు చేత కాదు. అందుకని నాకు ఇష్టమైనటువంటి మార్గాల్లో నడిపించబడ్డా. కానీ చివరికి ఆ పాపము అన్నటువంటి మార్గంలో కొనసాగించబడేటప్పుడు పాపము ద్వారా వచ్చిన జీతం మరణం అని ఉంది వాక్యం. ఆ మరణ వ్యాధి నా బ్రతుకులో అడుగుపెట్టింది. ఎందుకని చెప్పానంటే ఆరోగ్యంగా లేదు, త్రాగుడు ద్వారా, అపవిత్రత ద్వారా, వ్యభిచారం ద్వారా భయంకరమైనటువంటి బ్రతుకు బ్రతికి పోలీసు వాళ్ళు కొట్టినటువంటి దెబ్బలకి శరీరంలో ఉన్నటువంటి ఎముకలు ఎక్కడెక్కడో విరిగిపోయి ఆఖరికి ఈ ప్రకటెముకల్లో చివరి ఎముక విరగలేదండి, అది కుళ్ళిపోయింది. కుళ్ళిపోయి ఆ కుళ్ళిపోయినటువంటి ఆ ఎముకలో నుంచి చీము రక్తం కారటం, అది శరీరంలో మిళితమై రక్తంలో కలిసిపోయి రక్తమంతా విషంగా మారిపోయింది. ఎక్కడెక్కడో తిరిగారు. ఆఖరికి చెన్నై కూడా నన్ను తీసుకుని వెళ్ళారు. డాక్టర్లు నాతో చెప్పిన మాట, ఏ మెడిసిన్ వాడినా నీ శరీరంలో పనిచేయటం లేదు, ఎందుకంటే రక్తం విషంగా మారిపోయింది, మెడిసిన్ పనిచేయదు. ఏదో ఒక రోజు, రోజులు కూడా కాదు, ఏ క్షణంలో చచ్చిపోతావో తెలియదు, కనుక నువ్వు ఇంటికి వెళ్ళిపోవచ్చు. మద్రాసు నుంచి కన్నీటితో నెల్లూరు పట్టణంలో అడుగుపెట్టారు. అంతకు మునుపు ఏ వ్యాధి వచ్చినా డబ్బుతో బాగు చేసుకోగలమనే ధైర్యం ఉండేది.
మైక్ స్టాండ్ మందిరంలో కూడా
కానీ డాక్టర్లు కూడా చేయవదిలేశారు. చనిపోతావు అన్నటువంటి మాట మరింతగా భయాన్ని కలుగు చేసింది. మనిషి దేనికి భయపడడు, చావుకి భయపడతాడు. అది నా జీవితాన్ని వెంటాడింది. ఏం చేయాలో అర్థం కాదు, ఏదో ఎక్కడ చనిపోతానో తెలియదు. ఆ చావు నాకు రాకమునిపే నేనే ఏదో ఒక విషం తాగి చనిపోదాం అనుకుంటే చావంటే భయం కదా. బ్రాంతిలో విషం కలుపుకోవాలనుకున్నాను. చాలాసార్లు రైలు కింద పడాలనుకున్నాను, కుదరదు, వీలు కాదు. ఎందుకంటే భయానికి పక్కకు పరిగెత్తేవాడిని. ఏమంటే రౌడీజమే, కత్తులు కటార్లు పట్టుకొని తిరిగాం, కానీ మనల్ని మనం చంపుకోలేం కదా. ఆ మరణ భయం వెంటాడుతున్న రోజుల్లో డాక్టర్లు అందరూ వదిలేసిన రోజుల్లో ఒక ఆర్ఎంపీ డాక్టర్ నెల్లూరులో కొంచెం నాకు దూర బంధువు ఆయన, ఆయన దగ్గరికి వెళ్ళి నా రిపోర్ట్లు ఎత్తుకొని ఆయన దగ్గరికి వెళితే ఆయన ఒకే ఒక మాట అన్నాడు, ఒరే నీ పాపము నేను పట్టుకుందిరా ఇప్పుడు అన్నాడు. నేను పాపినే. ఎవరు చెప్పారండి? నేను ఏ పాపం చేయను. మా తాత ముత్తాలు ముత్తాతలు బ్రతికినట్లుగా బ్రతుకుతుండ, వాళ్ళ మార్గాల్లో నడిపించబడ. మరి నేను పాపాత్ముడిని ఎలా అవుతాను?